హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, మనం చూస్తున్నది చిత్తూరు జిల్లా గంగవరం మండలం పలమనేరు సమీపంలోని కీలపట్ల గ్రామంలోని శ్రీ ప్రసిద్ధ కోనేటి రాయ స్వామివారి దేవస్థానం అండి. ఈ దేవస్థానంలో ఈరోజు, రేపు, ఎల్లుండి నాలుగు రోజులు పవిత్ర ఉత్సవాలు జరగబోతున్నాయి. ఈ ఉత్సవాలు జరిగేందుకు అన్ని సవ్యంగా జరుగుతున్నాయా లేదా అని భగవంతుడు పరీక్షించే నిమిత్తం మన పురాణాల ప్రకారం సర్వసేనాపతి రూపంలో మాడా వీధులన్నీ కూడా తిరిగి అన్ని కార్యక్రమాలు జరిగేందుకు అనుకూలంగా ఉన్నాయా లేదా అని పరీక్షించే నిమిత్తం బయలుదేరేటువంటి కార్యక్రమమే ఈ సర్వసేనాధిపతి ఉత్సవము అనే కార్యక్రమం. స్వామివారు ఈ విధంగా సర్వసేనాధిపతిగా బయలుదేరి అన్ని మాడా వీధులు కూడా ఊరేగింపుగా తిరిగి పరిస్థితులన్నీ చక్కగా ఉన్నాయా లేదా ఉత్సవాలు జరిగేందుకు అని ఆయన పరీక్షిస్తారని గ్రామ పెద్దలు మన దేవస్థానం పురాణం ప్రకారం కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ దేవస్థానము చాలా పవిత్రమైనది. మీరంతా కూడా వచ్చి దర్శించండి. ప్రతి శనివారం ఇక్కడ తిరుమల నుంచి వచ్చే లడ్డూలు కూడా దొరుకుతాయండి. ఒకరికి రెండు లడ్డూలు ఇస్తారు. ఒక లడ్డు యాభై రూపాయల చొప్పున. అదేవిధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడ అన్నదాన సత్రం ఉందండి. వచ్చి దర్శ స్వామివారిని దర్శించిన భక్తులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు భోజన సౌకర్యాలు అయితే ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా చుట్టుపక్కల ప్రాంతాలు, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి తరిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా వీలైతే ఒకసారి మన చిత్తూరు జిల్లా గంగవరం మండలం పలమనేరుకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ కోనేటి రాయ స్వామివారు, అంటే వెంకటేశ్వర స్వామి గారే. ఆయన్ని కొంతకాలం క్రితం పూర్వం దుండగులు కొంత దాడి చేసే సమయంలో గ్రామస్తులు స్వామివారిని తీసి కోనేరు లోపల భద్రపరిచేశారంట. ఆ తర్వాత స్వామివారు ఇక్కడ గ్రామ పెద్దలకి కలలో కనిపించి తిరిగి ప్రతిష్ఠించవలసిందిగా ఆయన ఆజ్ఞాపించారు. కాబట్టి తిరిగి ఇంకొకసారి పునః ప్రతిష్ఠ జరిగినందువలన కోనేటిలో నుంచి తీసినటువంటి స్వామి కాబట్టి కోనేటి రాయ స్వామిగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. అన్నమయ్య గారు రచించినటువంటి కోనేటి రాయ స్వామి అనే పదం కూడా ఇక్కడ కూర్చొని రాసినట్లుగానే ఇక్కడ మనకి గ్రామ పెద్దలైతేనేమి పాత వాళ్ళందరూ కూడా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, అదేవిధంగా ఎప్పుడు కూడా గోవిందనామాలతో స్వామిని స్మరిస్తే మంచి జరుగుతుందనే విధంగానే ఇక్కడ అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మనకి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా అనేక మంది భక్తులు పొరుగు రాష్ట్రాల్లో నుంచి కూడా ఇక్కడ వచ్చి స్టే చేసి స్వామివారిని దర్శించి స్వామివారి ఆశీస్సులు పొంది వెళ్తూ ఉంటారండి. మీరు కూడా వీలైతే ఒకసారి స్వామివారిని దర్శించి పునీతులు కావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ కోనేటి రాయ స్వామి వారి ఆశీస్సులు సమృద్ధిగా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చినట్లయితే స్వామివారి మీద భక్తి భావాలతో నేను నాకు తెలిసినంత నాలెడ్జ్తో చేసి ఉన్నాను. మీకు ఏదైనా ఇందులో ఇబ్బందులు ఉంటే కామెంట్ రూపంగా తెలియజేయండి. ఒకవేళ పర్వాలేదనిపిస్తే, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.